Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఓ ప్రక్కన పవన్ బాబుల పొత్తు, మరో ప్రక్కన షర్మిల ఎత్తు. సో ఇరుక్కుపోయిన సీఎం జగన్. విషయం ఏంటి అంటే, ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి కేవలం 100 రోజుల సమయం మాత్రమే ఉంది, అంటే 3 నెలలు. మరి ఈ 3 నెలల్లో మరి సమీకరణాలు ఏ విధంగా మారబోతున్నాయి? సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ గోల్ వేసుకున్నారా లేదా పరిస్థితులు ఆ విధంగా వచ్చినాయా? ఈ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు చర్చించుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టు చేశారు అని చెప్పేసి ప్రతిపక్షాలన్నీ కూడా గగ్గోలు పెట్టినాయో, మరి అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పొత్తు ప్రకటించారు కదా. సో ఆ పొత్తు ప్రకటించడం వలన ఏదైతే ycp పదే పదే కోరుకుంటా ఉన్నదో జనసేన తెలుగుదేశం కలవకూడదు అని, సో ఆ విధంగా వాళ్ళని కలిసి బహిరంగంగా ప్రకటించేలాగా చేసింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు లేదా ycp ప్రభుత్వం. సో ఇప్పుడు ఇక వాళ్ళు కలిపింది మీరే, ఇంకా కలిసిన తర్వాత కూడా విడగొట్టాలని విశ్వ ప్రయత్నాలు చేసినా ఖచ్చితంగా వాళ్ళు విడిపోయే పరిస్థితే లేదు. సో వాళ్ళకి తెలుసు జనసేన తెలుగుదేశం కాంబినేషన్ ఎట్లాగుంటుంది అనేది. సో దాని తర్వాత BJP అందులో యాడ్ అవుతుందా యాడ్ అవ్వకుండా ఉంటుందా అది తర్వాత అంశాలు. సో ఇప్పుడు జనసేన తెలుగుదేశం కలిసిన తర్వాత ycp వాళ్ళకి చాలామంది కూడా ఆందోళన మొదలయ్యింది. ఈ నేపథ్యంలోనే అభ్యర్థులు మార్చడం కావచ్చు, ఇటు అటు అటు ఇటు షఫుల్ చేయడం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా నిమగ్నమైపోయి ఉన్నారు. సో ఇది ఒకటి. మూలిగే నక్క మీద తాటిగా పడిందిరా నాయన అన్నట్లుగా ఇప్పుడు ఇంకొక పరిస్థితి. అదేంటి అంటే షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారట. అసలు షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో ఎంట్రీ ఇవ్వడానికి గల కారణం ఏంటి అని అంటే, ఆవిడ గతంలో అంటే 2019 ఎన్నికలకు ముందు ఇదే అన్న జగనన్న గురించి ఆవిడ కాలుకు బలపం కట్టుకొని అనేక రకాలైన యాత్రలు, ప్రచార సభలు, ప్రజల్ని మోటివేట్ చేయటాలు, తనతో పాటుగా తన భర్త అనిల్ కుమారు, వీరందరూ కూడా విపరీతంగా ప్రచారం చేశారు. సో ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. పోనీ అయిన తర్వాత ఇదే షర్మిల గారికి ఏదైనా ప్రాధాన్యత ఇచ్చారా పార్టీలో అంటే లేదు. ఇక ఆవిడని ప్రక్కన పెట్టేసరికి ఆవిడ కొంత బాధపడతాం కావచ్చు, ఏదైనా సరే ఓకే ఇట్లా వాడుకొని వదిలేస్తారా అనే ఫీలింగ్ తనకు రావటం కలవటం కావచ్చు, ఏదైనా సరే. ఇక ఆవిడ ఇక్కడ కాదు తెలంగాణ వెళ్ళిపోవాలి అని చెప్పేసి నిర్ణయించుకొని తెలంగాణ వెళ్ళి అక్కడ ఏదో పార్టీ పెట్టారు, రాజకీయం నడుపుకున్నారు. సో తనతో పాటుగా విజయమ్మ గారిని కూడా తర్వాత కొంతకాలానికి రాజీనామా చేసి ఆవిడని కూడా అక్కడ షిఫ్ట్ చేశారు. ఇవన్నీ మనకు తెలిసినయే. అయితే ఇప్పుడు ఈవిడ అక్కడి నుంచి మరలా ఏపీ రాజకీయాల్లో అడుగు పెడదాము అనే ఉద్దేశంలో ఉన్నప్పుడు కూడా, అంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారంలో అప్పట్లో విజయమ్మ గారు కొంత ఆచితూచి అడుగులు వేయాలి, కంగారు పడద్దు అన్నట్లుగా ఆవిడ ఆపినట్లుగా సమాచారం. సో ఇంతవరకు బాగానే ఉంది.
ఇక ఇప్పుడు ఉన్న పరిస్థితులకైతే మాత్రం ఇక నేను చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే గత ఎన్నికల్లో అంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో ఆవిడ యాక్చువల్గా పోటీలో ఉంటాను అన్నారు, ఆ తర్వాత పొత్తులోకి వెళతా అన్నారు, ఆ తర్వాత పొత్తు లేదు, పోటీ లేదు, చివరికి మద్దతు మాత్రమే ప్రకటించారు. మరి ఈ నేపథ్యంలో ఆవిడని ఈ విధంగా అవడానికి గల కారణం ఏంటి అంటే revanth reddy గారు ఆ సమయంలో షర్మిల గారిని కనుక పార్టీలోకి తీసుకుంటే మరలా ఆ ఆంధ్ర ఫ్లేవర్ యాడ్ అయిపోయి పార్టీ ఇబ్బంది పడుతుంది అనే ఉద్దేశంతో ఆయన హైకమాండ్ని కన్విన్స్ చేయటం, దానికి వాళ్ళు కన్విన్స్ అయ్యి షర్మిల గారిని ఆ విధంగానే అట్లా ఉంచారు. సో ఈ నేపథ్యంలో అది సక్సెస్కి దారితీసింది. సో ఇప్పుడు షర్మిల గారిని ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వాడాలి అని చెప్పేసి ఇటు కాంగ్రెస్ అధిష్టానం కూడా భావిస్తూ ఉన్నది. అది చాలా మంచి స్టెప్పే. సో ఇప్పుడు ఏంటి వాళ్ళ ఉద్దేశం, ఏదైతే ఈరోజు మాణిక్రావు ఠాక్రే ఆయన సమక్షంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన మీటింగ్ కూడా జరగబోతా ఉన్నది. సో ఇక షర్మిల గారిని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలిగా చేయాలి అనే ఉద్దేశంలో కూడా హైకమాండ్ భావిస్తుంది అట. ఇక దాదాపుగా పేరు ప్రకటించడం ఒకటే లాంఛనంగా మిగిలిపోయింది, ఇక అన్నీ ఓకే అయిపోయినాయి. ఆల్రెడీ కర్ణాటక డిప్యూటీ సీఎం అయినటువంటి డికే శివకుమార్ గారు 4 సార్లు షర్మిల గారితో భేటీ కావటం, సో ఇక ఖచ్చితంగా ఆవిడని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగుపెట్టించడం అనేది ఉద్దేశం. సో ఇప్పుడు ఇదే కనుక జరుగుతుంటే రేపు జనవరి మొదటి వారంలో లేదా సంక్రాంతి లోపటే షర్మిల గారిని అధికారికంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్కి డిక్లేర్ చేసే అవకాశాలు ఉన్నాయి అన్నట్లుగా సమాచారం. సో ఇప్పుడు ఆ విధంగా జరిగిందనుకోండి, ఏం అవబోతుంది అని అంటే ఆల్రెడీ దీనికి ముందు కూడా మనం వీడియోలో చేసాం revanth reddy గారికి సంబంధించిన అంశంలో. సో ఇప్పుడు షర్మిల గారు అంటే ఎవరు? స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి తోబుట్టు, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో షర్మిల గారు కూడా అంతే రాజశేఖర రెడ్డి గారికి. సో అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారికి ఏ విధంగా వీళ్ళిద్దరు సమానమో ప్రజలకు కూడా అదే విధానంలో ఉంటారు కదా. ఇప్పుడు షర్మిల వేరు జగన్ వేరు అని అనుకోలేదుగా. అలా వేరు అని అనుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిల గారు పాదయాత్ర చేసిన సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆ షర్మిలలోనే చూసుకున్నారు. సో అందుగురించే షర్మిల గారికి బ్రహ్మరథం పట్టారు, ఎక్కడికి వెళ్ళినా ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి ఉన్న విభేదాల కారణంగా ప్రజలు కూడా విభేదిస్తారంటే ససేమిరా విభేదించరు. ఎంతైనా రాజన్న బిడ్డగానే ఆవిడని కూడా చూస్తారు, రిసీవ్ చేసుకుంటారు. సో ఇప్పుడు ఆవిడ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆవిడేం చెప్తారు, నాన్నగారి ఆశయం అంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయం ఏంటి, రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడాలి అనేది. సో అది ఒక ఆయన ఆశ, ఆయన ఒక ఆశయం అన్నట్లుగా ఆవిడ తీసుకొచ్చి ప్రజల్లోకి వెళ్ళారనుకోండి, ఎంతో కొంత ఎమోషనల్గా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే నా తండ్రి కళ అది, నా తండ్రి కళ కాబట్టి నేను ఆయన బిడ్డగా ఆ కళని నిజం చేసే ప్రయత్నంలో భాగంగానే నేను మిమ్మల్ని అడుగుతున్నానని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళారనుకోండి, సో అది ఒక ఎమోషనల్ కనెక్టివిటీ ఉంటుంది. పైగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో షర్మిల గారికి అన్యాయం జరిగింది అనే భావన కూడా కొంతమంది మరి ycp అభిమానుల్లో అట్లాంటి ఫీలింగ్ ఉంటే ఆటోమేటిక్గా షర్మిల గారికి కొంత ఆదరణ లభిస్తుంది. సరే, Congress party YSR Congress party అనే దానికంటే కూడా కాంగ్రెస్ పార్టీ మీద 2014లో కోపం ఉంది.
ఆ తర్వాత క్రమేపీ ఇక దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక అధికార బీజేపీ పైన అయితే గుర్రుగా ఉన్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ పట్ల పెద్దగా పట్టించుకుని కూడా లేదు. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇప్పుడు షర్మిల గారు ఎంట్రీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కొంచెం పుంజుకున్నా అది డ్యామేజ్ ఎవరికి అవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారికి అవుతుంది. సో అందుగురించే ఇక్కడ ఎప్పుడు కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ కావచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు మద్దతు తెలుపుతుంది అంటే, సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వీక్ అయ్యారు అంటే కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ అవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారిని వీక్ అవనీయకుండా ఉంచుకుంటే ఆయన స్ట్రాంగ్గానే ఉంటే మనకి ఎప్పుడు సపోర్టివ్గా ఉంటారు అనే ఉద్దేశం కూడా బీజేపీ ఆడుతున్న గేమ్లో ప్లాన్ అనమాట. సో ఇప్పుడు అందుగురించే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఏమైనా ఓటింగ్ చీలుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు వీక్ అవుతున్నారు అంటే అది ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీకి స్ట్రెంత్ పెరుగుతుంది అని అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ వాళ్ళకి కావాల్సింది ఏంటి? తెలుగుదేశం పార్టీ ఏదైనా కొంచెం డౌన్ అయితే తెలుగుదేశం పార్టీ కేడర్ ఏమైనా బీజేపీకి వస్తుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు బీజేపీకి ఏమైనా వస్తారా? ససేమిరే రారు. వెళ్తే వెళ్తే కాంగ్రెస్లోకి వెళ్తారు, తెలుగుదేశం పార్టీకి కూడా వెళ్ళరు. సో అందుగురించి జగన్మోహన్ రెడ్డి గారు వీక్ అవటం అనేది ఈ బీజేపీ వాళ్ళకి ఇష్టం ఉండదు. సో ఇప్పుడు అల్టిమేట్గా జరుగుతుంది ఏంటి అంటే షర్మిల గారు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టబోతున్నారు అని చెప్పి చాలా నమ్మకమైన సమాచారం. 100కు 100% అది రేపు 2024 జనవరిలో జరగబోతుంది అని చెప్పేసి అంటున్నారు. సో అదే జరిగితే ఇటు అసంతృప్తిగా ఉన్న నేతలు కావచ్చు, ఆల్రెడీ ఇటీవల బెంగళూరులో 42 మంది ycp నేతలతో షర్మిల గారు భేటీ అయినట్లుగా కూడా కథనాలు వచ్చినాయి. సో ఇప్పుడు అదే నిజమైతే ఇప్పుడు ఆ భేటీ కావచ్చు, ఇప్పుడు షర్మిల గారు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయడం కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి గతంతో పోలిస్తే ఎంతో కొంత గ్రాఫ్ పెరుగుతుంది. సో ఇటు గ్రాఫ్ పెరుగుతుంది అంటే అది ఆటోమేటిక్గా వైసీపీకి డ్యామేజ్ అవుతుంది. సో ఇప్పుడు ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద చిక్కు వచ్చి పడింది. ఓ ప్రక్కన చూస్తేనేమో జనసేన తెలుగుదేశం కలవకూడదు అని వాళ్ళు కోరుకున్నారు, బలంగా, చాలా బలంగా కోరుకున్నారు. సో అది జరిగింది. ఇప్పుడు షర్మిల గారి రూపంలో కాంగ్రెస్ పార్టీకి వచ్చేసి మరలా ఇక్కడ ఆక్సిజన్ని నింపాలి. మరలా ఇప్పుడు అదేమవుతుంది, ఆటోమేటిక్గా వైసీపీకి డ్యామేజ్ అవుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ జరగడానికి కారణం ఎవరు? మరలా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం వల్ల కావచ్చు, లేదా ఈయన పరిపాలనా తీరులో ఉన్న లోపంలో కావచ్చు, వీటి నేపథ్యంలో ప్రతిపక్షాలు ఖచ్చితంగా కలిసి పోరాడాల్సిందే, కలిసి పోటీ చేయాల్సిందే అనే భావనలోకి ఇరు పార్టీల నాయకులు వచ్చారు. అది చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక దాని తర్వాత షర్మిల గారు ఈ విధంగా తన సొంత చెల్లెలయ్యి ఉండి ఇవాళ మరి ఏకు మేకయ్యేలాగా రావాల్సిన పరిస్థితి కారణం ఎవరు? మరలా జగన్మోహన్ రెడ్డి గారు. అదే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏదో ఒక నామినేటెడ్ పదవో లేకపోతే ఇంకోటో మరి షర్మిల గారికి ఇచ్చేసి ఉంటే ఇవాళ అసలు ఏ ప్రాబ్లం ఉండేది కాదు. సో ఇప్పుడు ఆ విధంగా చేయకపోవడం వల్ల షర్మిల గారు మరలా ఇప్పుడు తెలంగాణ రాజకీయాల నుంచి మరలా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఆవిడ బలంగా స్వరం వినిపించబోతుంది. సో ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళిన కాంగ్రెస్, మాజీ కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులందరూ కూడా మా సొంత ఇల్లు, మా సొంత గూడు అని చెప్పేసి తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇరుకున పడిపోయారు.
ఇప్పుడు ఎటు తప్పించుకుందామన్నా సరే స్కోప్ లేకుండా చేసేసుకున్నారు. దీని అంతటికీ ప్రధాన కారణం మరలా జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఓ ప్రక్కనేమో పవన్ బాబు, మరో ప్రక్కనేమో షర్మిల, ఇరుక్కుపోయిన జగన్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.